నమస్తే అన్న.
నమస్తేనా.
నిన్న డెమో చేసినాం కదా మనము, కొట్టి 24 గంటలైంది ఇది.
అయింది.
ఇప్పుడు ఎట్లుందన్న?
పూతలోనే వచ్చేసి 30, 20, 30 పూతలు నల్ల తామర పురుగులు ఉండేటివి.
నిన్న
ఇప్పుడేం క్లీన్ ఉండయి, అడవ ఒకటి ఉండదు అంతే.
అదే ఎక్కడో చోట కనిపిస్తుంది అంతే. ఇప్పుడైతే క్లీన్ ఉంది.
అంతే, క్లీన్ ఉండదు.
ఓకేనా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఇది?
రిజల్ట్ ఏం బాగానే ఉండదు, కొట్టే పర్లేదు, కొట్టచ్చు,
ఓ 10 మందికి చెప్తారు మీరు బాగా.
సొప్పచ్చు, కొట్టచ్చు, కానీ
అదే రైతులు బాగా వాడుకోవచ్చు దీన్ని.
వాడుకోవచ్చు.
ఎటువంటి నల్ల పెయిన్ ఎంత ఉన్నా కంట్రోల్ అవుతుంది దీనికి.
కంట్రోల్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది.
ఓకే, thank you అన్న.
నమస్తేనా.
నమస్తేనా.
Atlantis వారి బ్లాక్ మాంబా మందు మన చేనులో 5 రోజుల క్రితం మీరు స్ప్రే కొట్టారు కదన్న.
అవును, ఇప్పుడు ఏం లేదు, నీట్గా అయితే 5 రోజులు అయింది కదా కొట్టి, ముడత పగిలేదే, పేను పోయింది కన్నికి, నీట్గా ఉంది, చేను చిగురులు బాగా వచ్చింది, పూత కానీ బాగా వస్తుంది. అట్లే ఇంకేం లేదు, ఇంకేం లేదు, ముడత బాగా పగిలింది ఫస్ట్, పేను పోయింది.
ఓకేనా.
ఇంకా వచ్చేసి నీట్గా కొమ్మలు కానీ లాకలు లాకలు బాగా వస్తున్నాయి, చిగురు కూడా మంచిగా వస్తుండదు.
చిగురు కూడా మంచిగా వస్తుంది. ఓకే, అంటే
బ్లాక్ మంబ మాత్రం నెంబర్ 1 మందు,
బ్లాక్ మాంబా నెంబర్ 1 మందు.
నెంబర్ 1 మందు.
సో బ్లాక్ మాంబా కొట్టిన తర్వాత ఈ 5 రోజులకి అంటే 24 అవర్స్లోనే మొత్తం పోయింది. ఈ ఐదో రోజుకి
24 గంటల్లో పోయింది. 5వ రోజుకి నీట్గా ముడత పగిలేదా, నీట్గా ఉంది.
యా అదే అన్న, ఐదో రోజుకి మొత్తం ఇదిగో చాలా క్లియర్గా నల్ల తామర పురుగు మొత్తం క్లియర్ అయిపోయింది మొత్తం అంతా.
నల్ల తామర పురుగు పోయింది కన్నికి,
ముదురు కూడా పోయింది, నీట్గా అయ్యిందా?
ముదురు పోయింది, నీట్గా అయింది.
చిగురు కూడా నీట్గా ఉందన్న.
చిగురు నీట్గా వస్తుంది, పూతలో కానీ ఏం కనపడటం లేదు, నీట్ కూడా అన్నీ నీట్గా వస్తున్నాయి, పూతలోన చిగురు గిగురు అంతా.
ఓకే అన్న. అంటే ఈ మిరప పంట ఇంత బాగా పండడానికి, ఇంత బాగా రావడానికి కారణం Atlantis వారి బ్లాక్ మాంబా మందే అని మీరు అనుకుంటున్నారా?
బ్లాక్ మా మేము అనుకునేది అదే, బ్లాక్ బాగా పనిచేస్తుంది, ముందు ముందు కొట్టచ్చు, 10 మంది రైతులు కానీ కొట్టచ్చు దీన్ని,
చాలా సంతోషం అన్న. రైతులందరూ బ్లాక్ మాంబాని కొని వాడొచ్చని మీరు అందరికీ సజెస్ట్ చేస్తారా?
వాడచ్చు, చేస్తాం.
దమ్మున్న మందు బ్లాక్ మాంబా అని మీరు ఒప్పుకుంటారా?
బ్లాక్ మంబ ఒప్పుకుంటాను. 5 రోజులకే పనిచేసి ఇంత నీట్గా ఉండదంటే 6 రోజుల వరకు కానీ ఏం లేదు, బాగుంది ఇంకా.